ఈ రోజు నువ్వు తెలుగుదేశంలో చేరడం చాలా సంతోషంగా ఉంది. అసలు మీ పార్టీ నీకు ఏం జరిగింది?
ఇబ్బంది జరిగింది. ఎందుకంటే మా చిన్నాన్ని వైసీపీ వాళ్ళు నరికేశారు కాలు. అది ఏమంతా కాకాని గోవర్ధన్ రెడ్డి ఫోన్ చేశాను, అది జరిగింది అది జరిగింది అని. వచ్చాడు, వచ్చి పోలీస్ స్టేషన్ కాడికి అంటే అతను రాలా అని ఫోన్ చేయించాడు. ఏరే అతను వచ్చి వాళ్ళని నరికేసిన వాళ్ళకి ఏదో శిక్ష చేయాలి కదా, ఏం చేయలే. భుజం మీద చేయలేసుకొని ముగ్గురు తీసుకొని వచ్చి కారు ఎక్కి వెళ్ళారు. తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు తెలుసా? వాళ్ళు వైసీపీ వాళ్ళే.
మీ వాళ్ళే
వైసీపీ వాళ్ళు వాళ్ళు కూడా. నేను కానూన్ అయిపోయాను, వాడు ఎప్పుడు వాడు పిల్లకాయలు వాళ్ళు. పార్టీ కోసం నేను కష్టపడ్డానా, వాళ్ళు కష్టపడ్డారా?
అదే మాకు తెలిసి నీలాగా జగన్మోహన్ రెడ్డి కూడా కష్టపడాలి నీలాగా పార్టీ కోసం.
ఎంత కష్టం చేసినా
అంత కష్టపడి నీకే అన్యాయం జరిగిందంటే అది రాజారెడ్డి రాజ్యాంగం నడిపించే ప్రభుత్వం అది.
ఎందుకు రాజశేఖర రెడ్డి తిరిగారు ఈ ఈయన.
రాజశేఖర రెడ్డి కాదు, మీ వైఎస్ నువ్వు నమ్మిన వైఎస్ఆర్ పార్టీలో రాజారెడ్డి రాజ్యాంగం అంటే నరకటం, పొడవటం, కూల్చటం ఇదే.
అవును
మేము నమ్ముకున్న పార్టీలో మేము నమ్ముకున్న పార్టీలో మన దళిత నాయకుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మన పరిపాలన జరిగింది.
అవును.
అందుకే నీలాంటి వాళ్ళు మా పార్టీకి ఆకర్షితులు అవుతున్నారు. ఈ రోజు నువ్వు మనస్ఫూర్తిగా TDP లో చేరావు కదా,
చేరా చేరా ఎందుకు చేరంటే ఈ పాలన కావాలా, ఎందుకంటే రౌడీ పాలన మనకు అవసరం లే.
ఎందుకు చేరావు? రౌడీ రౌడీ పాలన ఎవరిదంటావు?
నాకు నాకంటారా నేను చూసా ఈ జగన్మోహన్ రెడ్డి పక్కా.
రౌడీ పాలనే. మరి ఇన్నాళ్ళు నువ్వు రౌడీ పాలనలో రౌడీగానే బతికావు నువ్వు సోషల్ మీడియాలో.
అవును,
ఈ రోజు నుంచి
ఇప్పుడు ధర్మ పాలనకు వచ్చిన మహానుభావుడు ఆ చంద్ర chandrababu naidu పుణ్యం అంట వచ్చినాయి, కానీ తొక్కేశారు అంతే ఇక్కడోళ్ళు.
అదేలే,
ఆయన ఇచ్చినాడు పాప, మీకు తెలియదు కదా, ఆయన అంత అంతనని ఇచ్చేసిండు, అవునా కదా?
అవునులే. సరే, ఏదైనా చాలా మంచి సంతోషకరమైన మాట నువ్వు మా పార్టీలోకి రావటం నీలాంటోడు. బాధాకరమైన విషయం ఏంటంటే నీలాంటి మంచి కార్యకర్తని వైసీపీ ప్రభుత్వం కోల్పోయింది.
వైసీపీ ఎందుకన్నా ప్రభుత్వమా పలానా దానికని చెప్పు.
మన దళితులకి ఎంత అన్యాయం జరిగింది.
ప్రతిదీ ఒక్కరన్నా నికరంగా సచివాలయం పెట్టి పలానా దానికని చెప్పు. నాకు సాక్ష్యాలు ఉన్నాయి. అతనికి కాళ్ళు లేవు, వెంకటేశ్వరం. అతను సచివాలయం పోయి ఇది ఈ వంతన ఈ వంతన అన్నా నాకు లోన్ రా, నాకు లోన్ ఏం పని పోలేనంటే ఆడన్నాడు సచివాలయం నడిపేవాడు, అదే ఒక పెద్దవాడు ఉంటాడు కదా సెక్రటరీ, అన్నాడు నువ్వు ఏ ఎమ్మెల్యేకి ఏ ఎమ్మెల్యేకి చెప్పుకుంటూ చెప్పుకోపోతే నువ్వు పోయేటప్పుడు ఎమ్మెల్యే కాడ పోతున్నాను నేను ఎప్పుడు, లేదా అనిల్ కుమార్ గారి మంత్రి కాడ పోయేటప్పుడు నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఇవ్వు నేను మాట్లాడతా అని స్పష్టంగా చెప్పారు.
సెక్రటరీ.
ఇతను ఎందుకు చెప్తావు? వాళ్ళు చెప్పబట్టే ఇతను చెప్పిందే.
అంతేగా, ఒక ప్రభుత్వ అధికారి అయ్యి ఉండి కూడా రాజకీయ నాయకుడు బొమ్మని చెప్తున్నాడు.
ఆ
అలా ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
ఎందుకన్నా ప్రభుత్వం అసలు ఆయన వాస్తవంగా నూట యాభై ఒకటి అది ఎట్ట నాకు అర్థం కావట్లా,
నువ్వు నీకు తెలుసు ఎట్లా వచ్చింది చెప్పు నువ్వు.
నాకు తెలియదన్నా అది పూర్తిగా.
మిషన్లు ఉన్నాయి. అవి ఇంతకు ముందు ఆ తీరేరు, ఇప్పుడు మిషన్లో ఒకటి పెడితే ఒకదాని మీద పెట్టినాడు ఇంకొకటి పడుతుంది.
వాస్తవం చెప్పి నువ్వు ఎన్ని దొంగ నోట్లు వేసావు? దొంగ ఓట్లు వేసావు మొన్న?
ఏడేసా.
ఏడేసావు నువ్వు ఒక్కడు.
ఏడు.
ఏమయ్యా నీలాంటి దొంగ ఓట్లు వేయబట్టాడు కదా ఇవాళ నూట డెబ్బై ఒక్క సీటు వచ్చేలాకి ఆయనకి కన్ను మిన్ను అర్థం కావట్లే ఆయనకి.
నేనైతే ఏడేసా.
దొంగ ఓటు నువ్వు ఒక్కడు ఏడు ఓట్లు వేసావంటే నీలాంటి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వేసి ఉంటారు దొంగ ఓట్లు?
వేసా.